ల లక్నో అని తిరిగాం అక్కడ కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండం చేశారు వాళ్ళు కూడా మనకు ప్రశంసన అయితే నిన్న సంఘటన గవర్నర్ గారి స్పీచ్ విషయంలో నాకైతే చాలా బాధ అనిపించిందండి ఇది సభలో మాట్లాడితే ప్రజలకు కూడా ఇవ్వవలసిన అవసరం ఉందని నేను భావించాను అందుకే చెప్తున్నాను మీకు విద్యా పర్మిషన్ చెప్తాను మన అందరం బాధ్యత గారు ప్రజాప్రతినిధులు ప్రజలు ఎంతో నమ్మకంతో మనకు ఓటేసి ఇక్కడికి పంపించారు వేలాది మంది పోటీ పెడితే కేవలం నూట డెబ్బై ఐదు మందిమే ఇక్కడ కూర్చొని అరుదైన గౌరవం మనకు దక్కింది మనం ఏ పని చేస్తున్నా సభలో ఉన్న సభ విలుపులో ఉన్న ఈ విషయం గుర్తుంచుకోవాలి సభా గౌరవాన్ని పెంచకపోతే పర్వాలేదు కానీ దిగజార్చే హక్కు మాత్రం మనకు లేదు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది దురదృష్ట వసతితో నిన్న మనం ఆహ్వానం మేరకు సభకు వచ్చేసి గవర్నర్ గారు ప్రసంగిస్తుండగా మనం చూసిన దృశ్యాలు మనకు ఖచ్చితంగా తలవంపు తెచ్చేవే చాలా బాధ అనిపించేది ప్రజలు మనల్ని మన నడిక నడవడికని నిచ్చ కనిపెడుతూ చూస్తూనే ఉంటారు అవకాశం దొరికినప్పుడు బుద్ధి చెప్పడానికి వెనకాడవు నాకు మరీ బాధ కలిగిన విషయం ఏంటంటే విద్యార్థుల్లో చట్ట సభలు అంటే అవగాహన పెంచే ఉద్దేశంతో వారిని సభా కార్యక్రమాలకి చూసేందుకు ఆహ్వానించాను రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కాలేజ్ స్కూల్స్కి అన్నిటి కూడా మెసేజ్ పంపించి ఇలాగ అసెంబ్లీ జరుగుతుంది మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కూల్స్ ఎవరు ఉంటే ఆ మెసేజ్ ఇమ్మని చెప్పి నేను అందరిని ఆహ్వానించాను ఆహ్వానిస్తే చాలామంది వాళ్ళ చాలామంది వచ్చారు వచ్చి ముందుగానే మెసేజ్ ఇచ్చి పలానా డేట్ పలానా డేట్ అని రావడానికి రోజుకి నిన్న చూశారు మీరు మా అధికారులు చెప్పారు ఇప్పటికే రెండు వందల పైగా విద్యార్థి విద్యా సంస్థల నుంచి రెండు వందల కాలేజీల నుంచి మనకి మెసేజ్ ఇచ్చింది మా పిల్లలు తీసుకొస్తామని మాకు అవకాశం ఇవ్వండి అని అది ఈ అసెంబ్లీ టైంలో అందరికీ రోజుకి ఒక స్కూర్తో ఇస్తున్నాం వాళ్ళు కూడా అసెంబ్లీ ఏంటి అన్న అవగాహన వస్తున్న ఉద్దేశంతో మీకు తెలుసు ఒక ఉద్దేశం సదుద్దేశం ఏంటంటే విద్యార్థులకు రాజకీయాలన్న చట్ట సభలన్నా ప్రజాప్రతినిధులన్నా సానుకూల అభిప్రాయం కలగాలన్న ఉద్దేశంతో వారిని ఆహ్వానించాను కానీ మనం చేస్తున్నది ఏమిటి గవర్నర్ గారి ప్రసంగాన్ని నినాదాలతో అడ్డుకొని కాగితాలు చింపి వెదజల్లని సభ్యుల ప్రవర్తన చూసి ఆ ఉద్యోగులు ఏం నేర్చుకుంటారు ఇది సూటిగా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది మనం గురించి వారు ఏమనుకుంటారు ఈ ఆలోచన నన్ను కలచివేసింది మన అందరం కూడా ఆత్మ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆ పసిపిల్లల మనసులో చట్ట సభలు అంటే చులకడ భావం ఒక్కసారి ఏర్పడితే దాన్ని తొలగించలేము అంచేత రాబోయే రోజుల్లో మన గురించి మాట్లాడలేదు నేను దీ ఈ కార్యకులు ఈ దీని కార్యకులు ఎవరో వాళ్ళందరూ కూడా ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సబ్దారా వాళ్ళందరికీ పనిచేస్తానండి ఈ విషయం మీ అందరి ముందు చెప్పాలని ఎందుకు బాధ అంటే ఈవేళ ఈ విషయం మీ ముందుకు చెప్పాలని ఉద్దేశంతో ఈ నాలుగు మాటలు చెప్పడం జరిగిందండి ఇప్పుడు